నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే, మనం మొక్కల్ని ఎంత ప్రేమిస్తున్నామో అంతే ప్రేమగా ఈ మొక్కల్ని వచ్చిన ప్రతి మొక్కని చక్కగా ఇలా పెరిగిపోనిస్తే ఆకాశంలోకి వెళ్ళిపోయి నాలుగు పువ్వులు పూసి ఆగిపోతుందండి. అలా కాకుండా మనం వీటిని ప్రూనింగ్ అయితే చేసుకోవాలి. ఇది సరైన సమయం అండి. మీకు నేను వేసవి కాలం కూడా ప్రూన్ చేయొచ్చా అని అడిగారండి. చేయొచ్చు, తగిన జాగ్రత్త అయితే తీసుకోవాలి. కానీ ఇప్పుడు అలా కాదండి, మనం నరికామా పక్కన పారేసామా ఇంతేనండి. చక్కగా వాటి పని వాటి చేసుకుంటుంది. ఎందుకంటే ఎండ తక్కువగా ఉంటుంది, గాలిలో తేమ ఉంటుంది, మొక్క కట్ చేసిన కాడ మొక్క ఎండిపోకుండా ఉంటుంది. అలా జరగటం వలన ఇప్పుడు ఎవరైనా కట్ చేసుకోవచ్చు. అలానే భువన గార్డెన్కి వెళ్ళినప్పుడు మనం మలబేరీ చెట్టు చూసాం కదండి, ఆకాశంలోకి వెళ్ళిపోయింది ఒక కొమ్మ, నేనున్నాను అని ఒక కాయ కాసింది. అలా కాకుండా మన తోటలో మలబేరీ చూపిస్తాను. మనం యూట్యూబ్ ఛానల్లో అందరూ చెప్పేదే కదండి, త్రీ జీ కటింగు అలా అంటుంటారు కదా, ఇదేనండి. ఒక వంగ చెట్టుని కాస్త ఎదగనిచ్చి ఒక కటింగ్ వేస్తే వన్ టూ త్రీ ఇలా మూడు వేస్తే ఆ వంగ చెట్టు ఇలా నిదానంగా వెళ్ళవలసిన వంగ చెట్టు ఇలా చుట్టూ పలవల వేసి చక్కగా ఒక పందిరి ఆకారంలో ఉంటుంది. అదేనండి, మనం మన తోటలో కొన్ని తీయవలసినవి ఉన్నవి తీసేద్దాం. అయితే మొక్కల మీద ప్రేమ పెంచుకుని చాలామంది కట్ చేస్తానికి ఒప్పరండి. కానీ కట్ చేయాలండి. అమ్మ కూడా మనం తప్పు చేస్తే దండిస్తుంది కదండి, ప్రేమ ఉందని మట్టి తినేస్తుందా చెప్పండి. అలానే మనం కూడా మన మొక్కల్ని అందంగా రావాలంటే గాయం పెట్టక తప్పదండి. వాటికి నేను ఒకటే అంటాను, బంగారు తల్లులు మీరు అందంగా కనిపించాలి అంటే మిమ్మల్ని ఇక్కడ కట్ చేస్తున్నాను, ఏమీ అనుకోకండి, గాయానికి మందు రాస్తాను అంటాను. అంతేనండి, మా మొక్కలు నా మాటలు వింటాయి. చక్కగా మనం ప్రతి మొక్క కూడా చాలా హేపుగా ఉంటుంది. ఇది ఉంది కదండి, ఈ చెట్టు ఇది ఉంది, బాగుంది, అందంగానే ఉంది. కానీ మనకి ఇక్కడ వేసిన చెట్టుకి నీడ వస్తుంది. దీన్ని ఇలా మలుచుకున్నా ఇలా చిన్న చిన్న ఆలోచనలు మనకు ఉన్నది. టెర్రస్ గార్డెన్ చాలా చిన్నదండి, భగవంతుడు ఇచ్చిన ఇది వరం. నిజంగా నేనండి ఇల్లు కట్టి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలండి కొంచెం ఇబ్బంది పడ్డాను. ఇల్లు కట్టి ఏంటి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను, ఎందుకు కట్టేశాను ఇంత ఇల్లు అని చాలా బాధపడేదానండి. కానీ ఇప్పుడు అనిపిస్తుంది, ఇల్లు కట్టబట్టే కదా టెర్రస్ గార్డెన్ వేసుకోగలిగాను, వేసుకోబట్టే కదా యూట్యూబ్ ఛానల్ చేయగలిగాను, యూట్యూబ్ ఛానల్ చేయబట్టే కదా మీ అందరి మన్ననలు పొందాను అనిపిస్తుంది. మనకి అడవి మామిడండి, చక్కగా పూత అయితే వచ్చింది, మనకి కాయలు వచ్చాయి, పూత వచ్చింది. అడవి మామిడి కూడా అండి పైన చిగురైతే వేయటం జరిగిందండి. నేను తెచ్చేటప్పటికే వాళ్ళు వేశారు, అప్పుడు నాలుగు కొమ్మలు వచ్చాయి. ఇప్పుడు ఒక పక్క కాయలు, మరో పక్క పూత. మీకు దగ్గరగా చూపిస్తాను. ఇది కూడా ఇలానే చూసారా, ఇంత ఎత్తు ఎదిగాక అక్కడే కట్ చేశారు, నాలుగు కొమ్మలు వచ్చాయి, చక్కగా బాగుందండి. అయితే ప్రతి ఒక్కరు కొనుక్కోండి. ఈ చెట్టు చాలా రేటు ఉండేదండి, ఐదు వందలు ఖరీదు పెట్టి కొన్నాము ఫస్ట్లోని. ఇప్పుడు చాలా తక్కువగా వస్తుంది, రెండు వందలకి మూడు వందలకి కూడా వస్తుందటండి. చూడండి, అదే నర్సరీలో నాకు ఐదు వందలు చెప్పారు ఒకప్పుడు చిన్న మొక్క, ఇప్పుడు రెండు మూడు వందలు కూడా ఇస్తున్నారట. శివాంజనేయలోనండి ఇవి దొరుకుతున్నాయటండి నర్సరీలోని, తీసుకోండి. మంచి మొక్క అండి, ప్రతి ఒక్కరూ పెంచవలసింది. మామిడి ఆకుల్లా ఉండవండి ఇవి, వేపాకుల్లా ఉంటాయి. మీకు దగ్గరగా చూపిస్తాను, తీసుకోండి ప్రతి ఒక్కరూ. ఈ సైజు డబ్బా సరిపోతుంది, లేదు అంటే మీరు ఈ సైజు డబ్బాని కూడా పెట్టచ్చు, వేసుకోండి. అయితే మనం ఏమేమి మొక్కలు ప్రూనింగ్ చేస్తున్నానో అన్నీ ఒకరోజు మీకు చూపించలేనండి, కొన్ని చేసినవి చూపిస్తాను. నిన్న కొన్ని పాదులు తీసేసాను కదండి, ఇప్పుడు తీయవలసినవి కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా తీసేసుకుందాము. తర్వాత ప్రూనింగ్ ఏం చేస్తున్నానో ఏంటన్నా చూపిస్తాను, వచ్చేయండి. చూసారు కదండి, మనకి ఇవి దానిమ్మ అండి. దానిమ్మ మనకి ఇందులో రెండు రకాలు పూస్తాయండి. ఒకటేమోనండి ఫీమేలు మేలు రెండు ఉంటాయి. ఇది చూసారా, ఇలా వేరుశనగ కాయలాగా ఇలా లావుగా ఉంది కదండి కింద, ఇది కాయండి. అంటే ఇది ఫీమేల్ అండి, ఇది మేలు. ఈ పువ్వు ఉంటేనే ఈ ఫీమేలు పువ్వుకి పాలినేషన్ అయితే జరుగుతుందండి. ఎక్కువ మనకి మేలే ఎక్కువ వస్తాయండి, ఫీమేలు చాలా తక్కువ వస్తాయి. కానీ ఇక్కడ మనకే మీకు నేను పాలినేషన్ చేద్దాము అంటే నాకు రెండు కూడా మేలే ఉన్నాయండి. అయితే మీకు చూపిస్తాను, ఇలాంటి పువ్వు వచ్చినప్పుడు ఈ పువ్వుతో పాలినేషన్ అయితే చేసుకోండి. మీకు ఎలా చేయాలో మీకు చూపిస్తానండి, అంతే. సరేనండి. ఇవన్నీ కూడా మనకి ఇవి పనికి రావండి ఈ మొగ్గలో. కానీ చూసారా, ఒకటి ఉన్నా చాలండి మనకి. మేలు పవర్స్ ఒకటి ఉండి ఫీమేలు ఒక ఐదారు ఉన్నా మనకి అన్నీ కూడా పాలినేషన్ అయితే అయిపోతాయి. ఈ చెట్టునే ప్రూనింగ్ చేస్తానండి. ఇది మనకి చక్కగా ఎక్కువ పూత రావాలి అంటే మనం ఇది ప్రూనింగ్ చేసేసుకుంటేనే మంచిదండి, అంతే. మీరు మాట్లాడకండి. ఇదిగోనండి ఈ మేల్ ఫ్లవర్స్ని ఇలా రేకలు తీసేసుకుని, ఇదే ఫీమేల్ అనుకుందామండి, కానీ ఇది ఫీమేల్ కాదండి, మేలే ఇదిని. ఈ రెండు కలిపితే సరిపోతుంది. ఇలా పాలినేషన్ చేసేస్తే ప్రతి కాయ మనకి ఇలా అవుతుంది. నేనైతే ఇది ఫీమేలు మేలు. నేనేం చేయలేదండి, దానికి అదే పాలినేషన్ అయ్యిందని అనుకుంటున్నా. బాగుంది, అందంగా ఉంది, మేము ఇది కట్ చేయలేము అని చాలామంది అంటున్నారండి. అదైతే కరెక్ట్ కాదు. మా తోటలో నేను పరికరాలే ఉండవండి, ఏ ఉంటే అవి వాడేస్తామే. వాటిని అన్నిటిని కూడా మనం కట్ చేసేద్దాము. ఇప్పుడు వచ్చే చిగుర్లకి ప్రతి కొమ్మకి మొగ్గ వస్తుందండి. అందులోని స్లాబ్ మీద ఉన్న ప్రతి చెట్టు కూడానండి పెద్దగా పెరిగిపోవాలి అని మాత్రం అనుకోకండి. ఇలా కట్ చేసేసుకున్న కుదుమట్టంగా మనకి అందంగా ఎలా ఉంటే అది చూడటానికి బాగుంటుంది, చిగుర్లు వస్తాయండి. చూసారు కదండి, మనకి కాయ కూడా రాలిపోయిందండి. ఎందుకంటే ఇది మనకి పాలినేషన్ అవ్వలేదు. పాలినేషన్ అవుతే మాత్రం ఖచ్చితంగా ఈ కాయ మనకే నిలబడును. ఇప్పుడు మనకి ఇది కట్ చేశాను కదండి, ఇవి వచ్చే కొమ్మలండి ఏపుగా వస్తుందండి. ఏపుగా వచ్చి దీనికి చిగుర్లు బాగా వచ్చి ఇప్పుడు పూత అయితే స్టార్ట్ అవుతుంది. దానిమ్మకే మనం ఈ నిలువ ఇది పెట్టాం కానండి, అసలు మనకి ఈ మొక్కలకి ఈ అవసరమే లేదండి. మనకే చాలామంది ఈ పెద్ద పెద్ద కుండీల్ని అమర్చుకుంటున్నారు కానండి, ఇది అవసరం లేదండి. ఇదే డబ్బానే నాకు ఇలా కోసి వచ్చింది కాబట్టి అని దీన్ని ఉపయోగించాను కానండి. ఇది ఎలా చేయటం వలనండి, ఇది ఎండకు పోయి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఇలా పోతుంది, మట్టి ఉన్నంత వరకే ఉంటుందండి. ఇది నేను సంవత్సరం పైన అయ్యిందండి, పాదులకు ఉపయోగించుకుంటున్నాను. కానీ ఇదే రెండు డబ్బాల కింద చేసుకుని మనకే పళ్ళ మొక్కలు పెంచుకోవచ్చండి. దీనివల్ల మనకి డాబాకి బరువే తప్పండి, దీనివల్ల ఉపయోగం లేదు. అడుగు మట్టి మనకు ఉపయోగపడట్లేదు. ఇలా మనకి దీన్ని ఇంతవరకు అయితే కుండీ అయితేనండి మనకే పళ్ళ మొక్కలకే సరిపోతుంది. ఆ మట్టినే మనం ఎప్పటికప్పుడు కంపోస్టులు ఇచ్చుకుంటూ ఉంటుంటే మన మొక్కలు చాలా హ్యాపీగా పెరుగుతున్నాయి. నాకు ఇది ఎటు కా కాకుండా ఉంది అన్న ఉద్దేశంతో ఇలా అమర్చుకున్నాను కానండి, దీనివల్ల ఉపయోగం అయితే ఏమీ అనిపించలేదండి. చాలామంది ఇలా డబ్బాల పలంగానే బాగా ఎత్తు ఉంది కదా, బాగా పెరుగుతాయి కదా అనుకుంటున్నారండి. అసలు ఇది అవసరమే లేదు. ఈ సైజు కుండీలు మనకు సరిపోతాయండి. అదే డబ్బా అండి, ఆఫ్ చేసాం ఇవి. అలానే మనం మలబెర్రీ ఉంది కదండి, ఈ మలబెర్రీ ఉంది కదండి, ఇక్కడ చూసారా ఒక కటింగ్ అయిందండి. ఇక్కడ నుంచి ఒక ఒక ఏడెనిమిది కొమ్మలు వచ్చాయి. అలా ప్రతి కొమ్మనే కటింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటే ఈ వాళ్ళకే ఎంత ఒత్తిగా ఎంత పెద్దగా అయినాయండి. ఇవన్నీ కాయలేనండి. చూసారా, మీకు కనిపిస్తున్నాయో లేదో మరి ఎండకే.
ఇవన్నీ కాయలే, కలర్ మారటానికి ఇంకా టైం పడుతుంది. ఈ సమయంలో మనం కొంచెం ఎరువులు ఇస్తే సరిపోతుంది. ఇలా కటింగ్ చేయబట్టే మనకి ఎంత గుబురుగా అందంగా ఉందండి. ఇలా ప్రతి దాన్ని ప్రూనింగ్ చేసుకుంటేనే మనం మొక్కలు స్లాబ్ మీద ఇబ్బంది పడకుండా ఉంటాయి. దీన్ని కూడా ఈ కాపు అయిపోయాక ఇక్కడికే ప్రూనింగ్ అయితే చేసేస్తానండి. అంతవరకు దీన్ని పెరగనిద్దాము. వీటికి ఆహారం కావాలి కదా, ఈ ఆకుల ద్వారాగానే ఆహారం చేసుకుంటాయి. అందుకని ఇప్పుడు మనం కట్ చేయట్లేదండి, ఈ కాపు అయిపోయాక కట్ చేద్దాం. చూసారు కదా, నాకు ఉన్నదే ఇరవై లీటర్ల బకెట్లో ఉన్నాయండి ఈ రెండు కూడా. ఇప్పుడు మనం ఆ డ్రమ్ముల్లో వేసేసుకుంటే రెండు కలిపి ఒకే దాంట్లో వేసేసుకోవచ్చు. చూద్దామండి. ప్రస్తుతానికైతే నాకు ఇక తెల్ల నేరేడు కూడా అలాంటి డ్రమ్ముల్లోనే ఉన్నాయండి. మనం నెమటోడ్స్ రాకుండా బంతి మొక్క వేయమన్నారని ఒక్కొక్క మొక్కకే ఒక్కొక్క బంతి అయితే వేస్తున్నాను. ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇదిగోనండి వేప మొక్క. ఈ వేప మొక్కను కూడా నేను ప్రూన్ అయితే చేసేసానండి. చక్కగా కటింగ్ చేసేసాను. వేప మొక్క నిత్యం పూసే వాటిదని నాకు తెలియదండి, కానీ ఇలా పూస్తూనే ఉంది. కారణం ఏంటో మరి మీరే చెప్పండి. ఇంగోనండి మొగ్గలో మొన్న వచ్చాయన్నాను కదండి, అవి కూడా కాయలు దిగలేదు, రాలిపోయాయి. మళ్ళీ కొత్త చిగురు, చిగురులోనే పూత. చూసారా? ఇప్పుడు ఆషాఢ మాసం అండి. ఆషాఢ మాసంలో వేప చెట్లు పూస్తాయా చూసారా? అంటే ఇది దేవతా వృక్షం కదా, కటింగ్ చేయకూడదేమో, ఇలా చాలా డౌట్లు అయితే ఉంటాయండి. మనకి అమ్మ పెడుతుంది, కొట్టడానికి కూడా అర్హత ఉంటుంది అని మనం ఎలాగంటామో అలానే ఈ మొక్కలు పెంచేవారు వీటిని కట్ చేయటంలో తప్పులేదండి. మనం ఇలా చేయకపోతే మన టెర్రస్ మీద ఏ మొక్కల్ని పెంచలేమండి. అందుకే నేను వీటితో ఒకటే అంటాను, చక్కగా మిమ్మల్ని అందంగా అలంకరిస్తాను అని చెప్తానండి, అంతే. ఈ సీతాఫల చెట్టు కూడానండి ఇప్పుడు పూత సమయం అండి. మనం ఇలా కటింగ్ చేయటం వలనండి ఈ కొమ్మలన్నీ కూడా మనకే పూత రావటానికి ఉపయోగపడుతుంది. నేనైతే ఆల్రెడీ కట్ చేసేసానండి. దీనికి రెండు కాయలైతే కాసాయి. ఒక కాయ మీరు చూసారు కదా, కోసాను, మరొక కాయ ఉంది. ఇలా మనం వీటిని ఇలా సాగుడుగా ఉన్న కొమ్మను ఇలా కట్ చేయటం వలన ఏమవుతుందంటే అండి, ఈ కొమ్మంతా కూడా చిగుర్లు వచ్చి పూత రావటానికి ఉపయోగపడుతుంది. నేను ఈ వేప ఇది కూడా కట్ చేసేసి అప్పుడే మూడు రోజులు అయ్యిందండి. ఈ చక్కగా వేప చెట్టు అయితే ఎంత బాగా వచ్చేస్తుందో చూడండి. మీకు పూత వచ్చాక చూపిస్తాను. అప్పుడే నేను ఒక కొమ్మ కట్ చేశాను కదండి, మూడు నాలుగు రోజులు అవుతుంది. ఈ కొమ్మ నుంచి ఎన్ని చిగుర్లు వస్తున్నాయో చూడండి. ఎన్ని ఉన్నాయండి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది చిగుర్లు ఉన్నాయండి దీనికి. ఇందులో కనీసం నాలుగు చిగుర్లు బయటకు వచ్చినా మనకే చక్కటి కొమ్మ మనకు అందంగా షేప్ ఉంటుంది కదండి. ఉన్నదే చూడండి, ఇదిగోనండి. ఇవి తక్ ఇదిగోనండి, ఇవి నీళ్లు వర్షాకాలం కూడా నీళ్లు ఉండవండి దీంట్లో. అందుకే నేను ఇలా ఒక్కొక్క సంచి కవర్ చేశాను. ఇలా కవర్ చేయటం వలనండి మనకి ఇవి చెమ్మ ఆరిపోకుండా ఉంటుంది. ఇది మట్టి తొందరగా ఆరిపోతుందండి, అందుకే ఇలా కవర్ చేశాను. వేప చెట్టు అయితే ఇలా ఉందండి. ఇది నేను నెల రోజుల క్రితమే కట్ చేశానండి. ఈ యాపిల్ బీరు ఆకులు చూసారా ఎంత సైజు వచ్చాయో. ఇవి ఇలా ఎంత ఏపుగా వచ్చాయి అంటే మనకి అంతే చక్కగా కాయలు కూడా దిగుతాయండి. మనం ఇలానే ఉంచేసామంటే మాత్రం రెండు మూడు కాయలు కాసే చెట్టు ఇలా పది కొమ్మలు వచ్చాయంటే పది కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. చూసారా ఎంత చక్కగా ఎంత హెల్దీగా ఉందో. ఈ చెట్టు కాయలన్నీ ఒక్కొక్కటి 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 తినేసానండి. చూసారా, ఇప్పుడు కూడా రెడీగా ఉంది పండు. ఇదండి మనకి ఎల్లో కలర్ వచ్చేసింది కదండి ఆకులు, ఇవన్నీ కూడా కటింగ్ చేసేసుకున్నానండి. ఇది బిర్యానీ ఆకు, ఎల్లో రంగు వచ్చి అన్నీ తీసేసాను. ఇప్పుడు కొత్త చిగుర్లు వస్తుంది. మనం ఇందులో కొన్ని పొగాకు కాడలు వేసాను. మనకి కలర్ అయితే మారింది, చిగుర్లు అయితే వస్తున్నాయండి. ఇదిగోనండి అడవి మామిడి. అడవి మామిడి ఇలా నెత్తి మీద కొమ్మ వెయ్యగానే ఎన్ని చిగుర్లు వచ్చాయో చూడండి. మీకు ఇక్కడ ఆరు ఏడు కొమ్మలు ఉన్నాయండి. ఈ కొమ్మలన్నీ కూడా మనకే ఒక పక్క మొగ్గ చూడండి మీరు, ఒక పక్క మొగ్గ, మరొక పక్క పూత, మరొక పక్క కాయలు. మీకు కాయలు కూడా చూపిస్తానండి. చూసారా, ఈ కాయలు మనకు ఒక పది పన్నెండు కాయలు పైనే ఉన్నాయండి. చక్కగా రెడీ అవుతున్నాయి. ఉన్నదే ఈ డబ్బాలో. మనకి బ్లాక్ గిన్నెలో కూడా వేయచ్చు. ఇలా మీకు దగ్గరగా అయితే ఇలా ఉందండి. చూసారు కదా, చూడటానికి ఈ ఆకులు మామిడి ఆకుల్లా లేవండి, అచ్చు వేపాకుల్లా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ పెంచుకోవలసిన మొక్క. సపోటా కూడా నేను కటింగ్ అయితే చేసేసానండి. ఇప్పుడు మనం ఈ కుండీ చూసారా, ఈ కుండీ ఆకారం చూసారా ఎలా అయిపోయిందో. దీన్ని మనం ఇప్పుడు తయారు చేసిన కుండీలు ఉన్నాయి కదండి, వాటిల్లో వేసేద్దామండి. దీన్ని వెయ్యాలి అంటే మాత్రం రీపాట్ చేసే ప్రతి మొక్కని మట్టినైతే ఆరనివ్వాలండి. ఇలా ఆరనిచ్చిన సమయంలో మనం తిరగేయటం వలన వేర్లు కదలకుండా మనకి చక్కగా వస్తుంది. అప్పుడు మనకి చుట్టూ మట్టి తీసేసుకుని ఆ గడ్డలాగా ఆ కుండీలో పెట్టేయచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. కటింగ్ ఎంత బాగా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో చూసారు కదా. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. అలానే కాపు అయిపోయిన నేరేడు చెట్టు కూడా నేను ఇలా కటింగ్ చేసేసుకున్నానండి. ఇలా కుదురుగా చక్కగా ఉన్నాయి. వాటిని మనం కాసే సమయానికి ముందు ఒక రెండు నెలలు ముందు దీనికి కంపోస్టులు ఎరువులు ఇస్తే మంచి చిగురులతో పాటు మనకే పూత అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఏప్రిల్ నెల నుంచే పూత అయితే స్టార్ట్ అయిందండి. మనం సంక్రాంతి వెళ్ళిన కాంచి దీన్ని కేర్ అయితే తీసుకుందాం. అంతేనండి, నాకు తెలిసినవి కొన్ని మీకు చెప్పాను. మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. మా తోట అయితే ఎలా ప్రశాంతంగా ఉందండి. ఆకాశం అయితే మబ్బుగా ఉంది. వీడియో ఎలా వస్తుందో తెలియదు. చాలా హ్యాపీ అండి. మీ అందరి అభిమానం నేను పొందినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది మీ కామెంట్లు వింటుంటే. తెలుగులో కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. ఏ పళ్ళ మొక్కలకైనా పెద్ద పెద్ద డ్రమ్ములు ఉపయోగిస్తున్నారు కదండి, వద్దండి. మనకే ఈ సైజు సరిపోతుంది. వంద లీటర్ల ఆయిల్ టిన్లండి ఇవి. ఆఫ్ చేశాను, వీటికి చక్కగా సరిపోతుంది. లేదంటే మనం రెండు వందల లీటర్ల డ్రమ్ములు తీసుకోండి. ఇవి కూడా హాఫే తీసుకోండి, ఫుల్ వద్దండి. ఫుల్ తీసుకోవటం వలనండి మనకి ఇది వేస్ట్గా అయిపోతుందండి. కింద మట్టి మనకి ఎట్టి పరిస్థితుల్లోని కూడా మొక్కకి ఉపయోగపడదు. దీనివల్ల మనకి కుండీ బరువు అయితే అవుతుందని నాకు అనిపిస్తుందండి. ఆ డబ్బానే రెండు డబ్బాలుగా చేసుకుంటే మంచి ఉపయోగాలు ఉన్నాయి. మనకి బరువు తగ్గుతుంది, మట్టి తక్కువ పడుతుంది. ఇది నా చిన్న ఆలోచన అండి. మీకు నచ్చితే ఉపయోగించుకోండి. మనం ఈ గిన్నెలు మట్టి నేను తయారు చేసినప్పుడు మీకు అందరికీ చూపించాను, చాలా మందికి నచ్చింది. మీకు ఇవి కూడా తొందరలోనే మొక్కలు వేసినప్పుడు కూడా మీకు వీడియో చేస్తాను. ఎంత మంచి రిజల్ట్ ఇచ్చినందుకు ఈ వీడియోకి చాలా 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 thank you అండి. మీకు ప్రతి వీడియో చూడాలని ఏం రూల్ లేదు. మీకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చని వీడియో ఉంటే ఒక లైక్ ఇచ్చి బయటకు వచ్చేయండి. మీరు ఇబ్బందిగా ఏం చూడొద్దు. అలానే నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఈ చూశారు కదండి, చక్కటి బత్తాకాయ కాస్తుంది. ఈ చెట్టునైతే ఇందులో వేద్దాము, మీకు వీడియో చేస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. వాతావరణం చాలా బాగుంది. వర్షం కురవకుండా అప్పుడప్పుడు చిరుజల్లులు వచ్చినప్పుడు విత్తనాలు వేస్తే పాడవ్వండి. విత్తనాలు వేసిన విత్తనాల్లో కుళ్ళిపోతున్నాయి అంటున్నారండి. కొంచెం ఆ కాస్త లెక్క కవర్ చేయండి, కొంచెం మొక్కలు వచ్చే వరకు అంతేనండి, అంతకుమించి ఏం లేదు. తర్వాత ఎంత వర్షం వచ్చినా మొక్కలకి ఏమి కాదు. ప్రతి ఒక్కరూ ఇంకా చిక్కుడు పాదులు పెట్టేసుకోవచ్చండి, మనం కూడా పెడదాము. ఈ నెలాఖరు వరకు కూడా చిక్కుడు పాదులు పెట్టచ్చు చక్కగా. ఇప్పుడు పసుపు కూడా పెట్టుకోండి. ఈ ఆషాఢ నెల వరకు లాస్ట్ వరకు కూడా పసుపు నాటుకోవచ్చు చక్కగా, మీకు దొరికితే నాటుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. వాతావరణం ఇవాళ మనకు కరుణించింది, కాస్తంత మబ్బు మబ్బుగా ఉంది వీడియో తీసుకోవటానికి. ప్రతిరోజు వర్షాలే కదండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బై బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బై బాయ్ బాయ్ బాయ్.